మిత్రులారా, ఈరోజు సామాజిక విప్లవ స్ఫూర్తి ప్రదాత మహాత్మా జ్యోతిబా పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి అమర్పేట పూలే అంబేద్కర్ విగ్రహం వద్ద కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కెవిపిఎస్ ఆధ్వర్యంలో మనం నిర్వహించుకుంటున్నాం. ఈరోజు పూలే వర్ధంతి సందర్భంగా కొన్ని విషయాల్ని మొత్తం తెలంగాణ సమాజానికి అర్థం చేయించాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం విజ్ఞప్తి చేస్తుంది. మహాత్మా జ్యోతిబా పూలే పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండో తేదీన జన్మించాడు. ఆయన సుదీర్ఘకాలం ఈ దేశంలో అస్పృశ్యులకి, శూద్రులకి, మహిళలకి విద్యను అందించడం కోసం జీవితాన్ని త్యాగం చేశాడు. తన జీవితం సహచరిగా ఉన్నటువంటి సావిత్రిబాయి పూలేని ఈ దేశానికి మొట్టమొదటి పంతులమ్మగా తీర్చిదిద్దినటువంటి గొప్ప త్యాగధనుడు మహాత్మా జ్యోతిబా పూలే. పూలే లక్ష్యాలు, ఆశయాలు ఈరోజు నెరవేర్చబడలేదు. పూలే ఆ రోజు దండల పెళ్లిళ్ళు చేశాడు. ఈరోజు అర్చకుడు లేని పెళ్లిళ్ళకి ఆ రోజు పూలే శ్రీకారం చుట్టాడు. ఆ రోజు రైతాంగం మీద పన్ను విధిస్తే ఆ పన్నుకు వ్యతిరేకంగా పూలే పోరాడాడు. బొంబాయి నూలు మిల్లు కార్మికుల కోసం పూలే పోరాటం చేశాడు. కానీ ఈరోజు పూలే లక్ష్యాల్ని, ఆశయాల్ని ఈ పన్నెండేళ్ల సర్కారుగా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం పూలే ఆశయాల్ని సమాధి చేస్తూ ఉంది. అందరికీ విద్య కోసం పూలే పాటుపడితే ఈరోజు జాతీయ నూతన విద్యా విధానం పేరు మీద బీజేపీ అట్టడుగు వర్గాలకి రిజర్వేషన్లు లేకుండా ప్రయత్నం చేస్తున్నది. కాసులున్న కొందరికే ఈరోజు విద్యను అందించేటువంటి కుట్ర కుతంత్రం చేస్తూ ఉంది. అంటే కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి పని బీజేపీ చేస్తుంది తప్ప కష్టజీవుల ప్రాగు కోసం ఐదు పైసల పని ఈరోజు బీజేపీ చేసినటువంటి పరిస్థితి లేదు. అంటే పూలే ఆశయాన్ని సమాధి చేస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశానికి చదువుల తల్లిగా స్త్రీల చదువు కోసం ప్రయత్నం చేస్తే స్త్రీని వంటింటి వంటగత్తెగా మార్చాలని చెప్పేసి ఆర్ఎస్ఎస్ బీజేపీ చెప్పింది. అంటే పూలే ఆశయానికి విరుద్ధంగా మహిళా చైతన్యాన్ని మట్టిలో తొక్కింది ఎవరంటే అది బీజేపీ, ఆర్ఎస్ఎస్ అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, పూలే ఈరోజు రైతాంగం తరపున ఉంటే ఈరోజు బీజేపీ నాలుగు మూడు లే మూడు రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చింది. ఏడాది కాలంలో ఏడు వందల యాభై మంది రైతుల్ని పొట్టన పెట్టుకున్నది బీజేపీ సర్కార్. అంటే పూలే రైతుల పన్నుల కోసం ప్రయత్నం చేస్తే ఈరోజు వీళ్ళు ఈ కుట్రలు కుతంత్రాలు చేసింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే కార్మికుల హక్కుల కోసం ఈరోజు పూలే మహాత్మా జ్యోతిబా పూలే బొంబాయి నూలు మిల్లు కార్మికుల కోసం పనిచేస్తే ఈరోజు బీజేపీ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి స్వాతంత్రం కంటే ముందు నుంచి పోరాడేటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్ని రద్దు చేసింది బీజేపీ సర్కార్. ఈరోజు కార్పొరేట్ల బాగు కోసం, అందాని ఆదాని అంబానీల కోసం అట్టడుగు వర్గాలని అనగదొక్కేటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తుంది బీజేపీ. అందుకనే ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలేకు దండ వేసే నైతిక అర్హత ఈరోజు బీజేపీకి లేదనేది మేము స్పష్టం చేయదలిచాం. మీకు కనుక చిత్తశుద్ధి ఉంటే బలహీన వర్గాలకి బద్ద శత్రువుగా నిలబడ్డటువంటి బీజేపీ, మీకు చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు ఈరోజు అసెంబ్లీలో ఆమోదమైంది. గవర్నర్ ఎందుకు కేంద్రానికి పంపలేకపోయింది? ఎందుకు పార్లమెంట్లో మీరు బిల్లు పెట్టలేకపోయిల్లు? బలహీన వర్గాలు దేశంలో ఎంతమంది ఉన్నారు? మీరు పార్లమెంటులో బడ్జెట్ పెడితే బలహీన వర్గాలకు ఎంత కేటాయిస్తున్నారు, ఎవరికి అనుకూలం ఎవరికి వ్యతిరేకం మీరు అర్థమవుతున్నది. ఆదానిని ప్రపంచంలో నెంబర్ టూ కుబేరుడిగా చేసింది మీ సిద్ధాంతం. అట్టడుగు వర్గాలని బిలో పావర్టీ లైన్ కింద ఈరోజు నలభై ఆరు కోట్ల మందికి పేదరికం పెరుగుతుందంటే మీరు ఎవరి తరపున నిలబడ్డారు? మీరు అధికారంలోకి వచ్చే ముందు అరవై తొమ్మిది మంది కోటీశ్వరులు ఉంటే ఈరోజు నూట రెండు వందల మందికి చేరారు. మీరు కోటీశ్వరులను పెంచుతున్నారు, మరొక వైపు కూటి గతిలను పెంచుతున్నారు. అందుకే కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఒకటే డిమాండ్ చేస్తుంది, పూలే ఆశించినటువంటి ఆశయాలు నెరవేర్చబడలేదు. అందుకే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కావాలని చెప్పేసి కేవీపీఎస్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బీసీలకి బద్ధ శత్రువుగా ఉన్నటువంటి నీ వైఖరి ఇప్పటికైనా మార్చుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్లకి శ్రీకారం చుట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈరోజు కుల దురహంకార హత్యలు జరుగుతున్నాయి రాష్ట్రంలో. నూట నలభై రెండు కుల దురహంకార హత్యలు జరిగినాయి, ఎక్కడా ఖండించలేదు. ఒక అగ్రకులం కింది కులాన్ని చంపేస్తే బీజేపీ ఖండించలేదు. ఒక ముస్లింని దళితుల్ని చంపితే మాత్రం అప్పుడు మాత్రమే స్పందించింది. పెరుమాళ్ళ ప్రణయ్ అప్పుడు స్పందించలేదు, అంబోజీ నరేష్ అప్పుడు స్పందించలేదు, మొన్న రాజశేఖర్ అప్పుడు కూడా స్పందించలేదు. అందుకే కుల దురహంకార హత్యలను అరికట్టాలని, కులాంతర వివాహితులకి ప్రత్యేక రక్షణ చట్టం చేయాలని మేము కోరుతున్నాం. పూలే ఆశయాలు వర్ధిల్లటం కోసం, ఆయన ఆశయాలు సాధించడం కోసం కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కంకణ బద్దులై కృషి చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే. సాధిస్తాం పూలే ఆశయాలను, సాధిస్తాం పూలే ఆశయాలను.